V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హ్మ్.
ఎందుకంటే మనకు కూడా ఆ మెంటాలిటీ ఉన్నది కదా,
<laughs> ఆ!
అర్థమైంది మీకు పాయింట్.
అర్థం అర్థమైంది.
అందుకనే సాధారణంగా ఏంటంటే వాళ్ళకి ఏం ఐడియాలజీ ఉంటుందో మనకు ముందే చదువుకున్నాం కాబట్టి మనకు ఐడియా ఉన్నది.
ఆ! హ్మ్.
లేకపోతే నాలాంటి వాళ్ళు నా బ్యాచ్మేట్స్ చనిపోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, చందుర్తి అని ఒక పిఎస్ ఉంటుంది, అది వేములవాడ పక్కన, శ్రీనివాస్ అని మా బ్యాచ్మేట్.
హ్మ్. నల్గొండ. అచ్చా! ఆహా!
అప్పుడు మనకి అప్పుడు దాన్ని మనం ఏమంటాం, నాకు పేరు గుర్తు వస్తుంది, ప్రజల వద్దకు పాలన లెక్క. అప్పుడు అప్పుడు టీడీపీ టీడీపీ గవర్నమెంట్ ఉండే అప్పుడు రచ్చబండ కాదు అది, ఆ జన్మభూమి జన్మభూమి కార్యక్రమానికి అతను ఏం చేశాడంటే ఒక నైట్, అంటే పోలీస్ ఆఫీసర్లు ఇంతమంది ఎడ్యుకేట్ చేస్తారు చెప్తారు, కొంతమంది ఏంటంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు మా వాళ్ళు కూడా.
రచ్చబండ? రచ్చబండ. జన్మభూమి. ఆ! హ్మ్.
అతను ఏంటంటే జన్మభూమికి ఒక జీప్ తెచ్చుకొని పెట్టుకున్నాడు.
హుహు.
నెక్స్ట్ డే జన్మభూమి ఒక రుద్రంగి అని ఒక విలేజ్లో ఉంటుంది. అయితే అతను ఏం చేసిండంటే ముందు ఒక ఒక జీప్ హైర్ చేసుకున్నాడు, ప్రైవేట్ జీప్. చాలా గవర్నమెంట్ వెహికల్ అసలే వాడం. సడన్గా మనం పిలిచి అతనికి హైర్ చేసుకొని మార్నింగ్ అతను జన్మభూమికి పోవడానికి వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు అంతా రుద్రంగి దగ్గర నేరో రోడ్డు ఉంటుంది, ర్యాడ్ ఉన్నప్పుడు వాటికి మన మైన్స్ పెట్టుకున్నారు. అవి కింద బ్లాస్టింగ్ కాకుండా మనకి సైడ్ నుంచి మైన్స్ పెట్టుకున్నారు, క్లైమర్ మైన్స్ పెట్టుకున్నారు.
క్లైంబర్ మ్యాన్. హ్మ్.
పెట్టుకోవల్ల ఆ క్లైమర్ మైన్స్లో అతను బ్లాస్ట్ చేయడం వల్ల అతను చనిపోయాడు.
అంటే ఈయనొస్తున్న ఇన్ఫర్మేషన్ ఎలాగొచ్చిందండి వాళ్ళకి?
ఉంటుంది ఉంటుంది అది జనరల్గా ఏంటంటే మనం వెహికల్ తెచ్చుకున్నాం కదా, ముందు వెహికల్ అంత ముందు రోజు నైట్ తెప్పించుకుంటారు అతను వెహికల్.
అచ్చా! అక్కడ లీక్ అయింది. హుహు.
అంటే వాళ్ళు సెన్స్ చేశారు, ఎందుకంటే అప్పుడు రోజుల్లో ప్రతి విలేజ్లో కూడా వాళ్ళకి మిలిటెన్సీ ఉన్నది.
హ్మ్.
అంటే అతను నక్సల్స్ డైరెక్ట్గా వెపన్ తీసుకొని ట్రావెల్ చేయడు, అంటే సింపథైజర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇతను జీప్ తీసుకెళ్ళారు కదా, అతనికి ఆల్రెడీ తెలిసిపోద్ది ఆ గ్రామంలో, అంటే ఈ వెహికల్లో వస్తారని వాళ్ళు ముందే గ్రాస్ప్ చేసి ఆ పర్టికులర్ ఏరియాలో క్లెమర్స్ కూర్చున్నారు.
ఆ!
నా కళ్ళ ముందే అతను మేము చనిపోయినప్పుడు చాలా బాధపడడం జరిగింది.
అయ్యో!
అప్పుడే యాక్చువల్గా ఇక్కడ మీరు అన్న ఫస్ట్ అడిగారు కదా, కాళశ్రీరాంపూర్లో I was the first పోస్టింగ్లో ఉన్నాను నేను.
హ్మ్.
అంటే నేను ఇంకా అది మీరు అన్నారు కదా ఇంతకుముందు మంచి, అది కూడా మా నా కళ్ళ ముందు నా బ్యాచ్మేట్ చనిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. అచ్చా! అ- అవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళారు జగిత్యాలలో.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అక్కడ కానీ ఇక్కడ కానీ నేను ఎప్పుడు కూడా ఛాన్స్ ఇవ్వలేదు.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి మనం ఏమాత్రం మనం తొందరపడ్డా కానీ ఏది మనకు నాకేం కాదులే అని ఎప్పుడు అనుకో, నాకు అవుతుందనే ఫీల్ అయితే నేను ప్రికాషన్, నేను ఎంతసేపు అలర్ట్గా ఉంటే వాళ్ళు అటాక్ చేసే పరిస్థితి మనం ఎప్పుడు ఛాన్స్ ఇవ్వలేదు.
హ్మ్. ఏం కాదు.
మేము
సార్, జగిత్యాల బాగా గుర్తుపోయిన సంఘటన అండి?
జగిత్యాలలో అంటే ఎక్స్మిస్ పాయింట్ ఆఫ్ అంటారా జనరల్గా పబ్లిక్స్, నేను ఎక్స్మిస్ పాయింట్ ఆఫ్లో చెప్తాను.
రెండు.
నేను పర్టికులర్గా నాకు ఒకటి జనరల్గా ఏంటంటే రేచ్పల్లి అని విలేజ్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఏరియాలో పర్టికులర్గా పద్మక్క అని నీలకొండ రజిత అలియాస్ పద్మక్ అని ఆమె మూమెంట్ బాగా ఉంటుండే ఎక్స్ట్రీమిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
హుహు. నేరెళ్ళ. హ్మ్.
నేలకొండ రజిత నేరెళ్ళ విలేజ్లో తర్వాత ఎన్కౌంటర్ అయింది.
ఆ! నేరెళ్ళ విలేజ్ అంటారు. ఆ! హ్మ్.
జనరల్గా నేను అప్పుడు స్పెషల్ పార్టీ ఇన్ఛార్జ్ కూడా ఉన్నాను సబ్ డివిజన్ మొత్తానికి. ఇప్పుడు మన ఫైర్ సార్ నాగిరెడ్డి సార్ అని అప్పుడు మాకు ఏఎస్పీ ఉండే సార్, నాకు నా he was my first A S P.
హుహు. అచ్చా!
ఇప్పుడు present sir additional D G మా ఫైర్ ఉన్నారు సార్ నాగిరెడ్డి సార్.
A D G ఆ! డీజీ. ఫైర్స్ అవునండి.
అప్పుడు ఆ టైంలో స్పెషల్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా నేను. ఉన్నప్పుడు రేచిపల్లి అని విలేజ్ ఉంటుంది. ఆమె అక్కడ ఫారెస్ట్, చాలా ఫారెస్ట్, హెవీ ఫారెస్ట్ ఉంటుంది.
హుహు.
మీరు అన్నట్టు ఆ బీర్పూర్ పక్కన సారంగపూర్ మండలం మొత్తం టోటల్గా. అంటే పేరుకి నేను జగిత్యాలు చేసినా కానీ ఎక్కువ మేమందరం ఎస్ఎల్ ఏం కూడా మాకు ట్రైనింగ్ ఇచ్చారు కాబట్టి మేము కంపల్సరీ నా జ్యూరిడిక్షన్ కాదు మిగతా జ్యూరిడిక్షన్కి ఇది కొంచెం టౌన్ ఇది, పక్కన ఏదైతే విలేజెస్ ఉన్నాయో వాటికి కూంబింగ్ ఆపరేషన్కి మేము రెగ్యులర్గా పోయేది. అంటే ఒకరోజు పోతే మేము రెండు మూడు రోజులు కూడా పోతాం కూంబింగ్కి.
హుహు. అచ్చా!
అంటే మేము ఒకరోజు ఈరోజు బయలుదేరినామంటే ఆన్ ఫుట్ తీసుకుపోయి అర్ధరాత్రి ఒక వెహికల్లో తీసుకుపోయి ఒక ప్లేస్లో డ్రాప్ చేస్తారు.
<chuckles> ఆ!
అట్లా డ్రాప్ చేసినప్పుడు మేము ఆ విలేజ్లో ఎప్పుడు మేము మేము మా ఏదైతే మా రెగ్యులర్ ట్రాక్స్ యూజ్ చేయము అప్పుడు
హ్మ్. సార్ మీరు నైట్ టైమ్ పంపించారనుకోండి.
రెగ్యులర్ ట్రాక్స్
మీకు ఆ టోపోగ్రఫీ ఎలా తెలుస్తది? ఈ రోడ్ ఇటు పోతే ఇటొస్తది, ఇటు పోతే ఇటొస్తదని.
అంటే మేము మాకు మ్యాప్ ఉంటుంది, మ్యాప్ రీడింగ్ నేర్పుతారు ఫస్ట్.
నైట్‌లో నైట్‌లో పనిచేస్తా మ్యాప్‌లు?
ఆ మ్యాప్ రీడింగే మాకు ఒక ఉంటుంది, ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది.
హ్మ్.
మేము దాన్ని అది పెట్టుకొని మేము చూసుకుంటాం, అది డైరెక్షన్ మ్యాప్ రీడింగ్ బట్టి ఫాలో అయ్యేది.
హ్మ్. కానీ ఒక గైడ్ ఉండాలి కదా!
అంటే గైడ్ అంటే ఆ లోకల్ మిలిటెన్స్ని గైడ్ పెట్టుకుంటాం మేము.
అచ్చా!
అంటే కొంతమంది అంటే వాళ్ళు ఎక్స్పోజ్ కావద్దు, ఉన్నా కానీ ఉన్నా కానీ మనకి మ్యాప్ రీడింగ్ నేర్చుకుంటే ఇప్పుడు మిలిటరీ కూడా నేర్చుకుంటాం.
ఎందుకంటే వాగులు, వంకలు డిఫరెంట్ ఉంటాయి కదా! ఆ!
మాకు కూడా మాకు మ్యాప్ రీడింగ్ నేర్పించారు.
హ్మ్. హుహు.
ఏది రిగార్డింగ్ మాకు ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, ఆ ఇన్స్ట్రుమెంట్ బేసింగ్ అని పెట్టుకొని మేము నైట్ విజన్ కూడా ఉంటుంది మాకు.
గ్రేహౌండ్స్‌లో. హుహు.
ఇది నాట్ టైంలో మనం నైట్ విజన్ గూగుల్స్ పెట్టుకొని మనం మనం రూట్లో పోయేది మనం చూడొచ్చు, ఎందుకంటే వాళ్ళ మూమెంట్ని కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు.
అచ్చా! హ్మ్. ఓకే. హుహు.
అట్లా మేము వాటిని నైట్ విజన్ గూగుల్స్ ఆ కోంబింగ్ ఆపరేషన్ పోయేది.
ఆ విధంగా కూంబింగ్ చేసేవారు. ఆ!
మేము మిలిటెన్స్ని కూడా పికప్ చేసేది.
హుహు.
ఆ విలేజ్లు పోయి ఎవరెవరు సా సానుభూతి పరులు వాళ్ళందరికీ మేము మీటింగ్ ఆర్గనైజ్. మెయిన్ ప్రధానంగా ఏంటంటే విలేజ్లు పోయి చెప్పేది ఎక్స్ట్రీమిజం తోటి మనకి ఏం నష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ట్రీమిజం ఉందనుకోండి, వాళ్ళు రోడ్డు వేయనీరు, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ కన్స్ట్రక్షన్ చేయనీరు.
హ్మ్.
ఎందుకంటే రోడ్డు యాక్సెస్ ఉంటే ఆ విలేజ్కి ఆ పోలీసు వస్తుంది, ప్రభుత్వం వస్తుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళ ఆటలు సాగవు కాబట్టి వాళ్ళు జనరల్గా అవన్నీ ప్రివెంట్ చేయడానికి ప్రయత్నం చేసేది.
<giggles> ఆ!
ఎందుకంటే ఆ డంపర్స్ను వెహికల్స్ని రోడ్స్ వేస్తుంటే వాటిని తగలబెట్టడం, రోడ్డు వేయకుండా చూసుకునేటోళ్ళు.
హ్మ్. సరే మీరు పద్మక్క గురించి చెప్తున్నారు.
ఆమెది కూడా ఏమైందంటే మేము ఆ రేచిపల్లిలో ఉన్నది. నేను యాక్చువల్గా అంతకుముందు మేము పోయే పోవడం జరిగింది కోంబింగ్ ఆపరేషన్ ఇన్ఫర్మేషన్ మీద. పోయితే అక్కడ నాకు సైట్ కాలేదు. నేను తిరిగి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకొక పార్టీ వెళ్ళింది ఇమీడియట్గా.
హుహు.
వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా డైవర్షన్ చేస్తారు, అటెన్షన్ డైవర్షన్. మీకు కొంచెం చిన్న లాజిక్ చెప్తా.
<chuckles>
మనం ఏమంటే ఫారెస్ట్లో ఉందని మనం వెళ్తాం, వాళ్ళు పోలీస్ బ్రెయిన్ నార్మల్ బ్రెయిన్ని డైవర్ట్ చేస్తాం.
హ్మ్.
కానీ ఆమె నేరల్ అని విలేజ్ ఉంటుంది, ఒక హిల్ ఉంటుంది కానీ బట్ దానికి ఆనుకుని మేజర్ రోడ్డు ఉంటుంది.
హుహు.
జగిత్యాల టు ధర్మపురి, ధర్మపురి నుంచి నెక్స్ట్ బార్డరు ఆదిలాబాద్ జిల్లా, అంటే మెయిన్ రోడ్కి వచ్చి ఉన్నది.
హ్మ్. హుహు.
అంటే డిసీవింగ్ అనమాట.
అచ్చా!
మీకు అర్థమైంది పాయింట్? జనరల్గా ఏంటంటే మన ఫారెస్ట్లో ఉన్నదని ఇన్ఫర్మేషన్ మనం పోతే కావాలని రోడ్డుకి వచ్చేస్తుంది, మెయిన్ రోడ్కి.
హ్మ్.
అంటే మెయిన్ రోడ్ని ఎక్స్పెక్ట్ చేయరు కదా ఎవరు, ఇంత దళం పెట్టుకొని అంటే మనల్ని డిసీవ్ చేయడానికి ఆమె ఇక్కడికి వచ్చింది.
హ్మ్. అవును. హుహు.
మా వాళ్ళు రిటర్న్లో వచ్చినప్పుడు వచ్చింది. తర్వాత వాళ్ళే ఫస్ట్ చూశారు యాక్చువల్గా వీళ్ళు మా వాళ్ళు అంటే అయిపోయింది కోంబింగ్ ఆపరేషన్. రిటర్న్ వచ్చేటప్పుడు ఆమె వాళ్ళ టీం చూసి ఫస్ట్ ఫైర్ వాళ్ళు చేశారు. చేసిన తర్వాత ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయింది. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఆమెతో పాటు ఒక నలుగురు ఎన్కౌంటర్ కావడం జరిగింది జరిగింది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో పెద్ద ఎన్కౌంటర్, మేజర్ ఎన్కౌంటర్.
అచ్చా! పెద్ద ఎన్‌కౌంటర్ అనుకుంటా సార్. ఓకే. అంటే వాళ్ళు ఎందుకండి అటెన్షన్ డైవర్షన్ చేస్తారు? ఇప్పుడు వస్తే ఫైట్ చేయాలి, ఫారెస్ట్ ఉండాలి. పో పోలీసులు అడవిలో ఉంటే వాళ్ళు ఆమె బయటకు ఉంచండి. ఏపీటీ ఉందా? లేదంటే కావాలని వచ్చారా?
అట్లా మన డిసీవింగ్ అనేది.
ఆహా!
ఇప్పుడు ఫారెస్ట్లో పోలీస్ అన్ని పార్టీస్ వచ్చినాయి అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయితే లాస్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేస్తారు, డిసీవ్ చేయడానికి ఆ ఫారెస్ట్ నుంచి కావాలని
హ్మ్.
ఈ రోడ్డు పక్క వచ్చి, అంటే మన పోలీసు కూడా ఎక్స్పెక్ట్ చేయదు కదా, కామన్ మ్యాన్గా ఎవరైనా ఏం థింక్ చేస్తారు, డీప్ ఫారెస్ట్లో ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఆ! అవును.
ఇప్పుడు మెయిన్ రోడ్డుకి దగ్గర వస్తుందని ఎవరైనా అనుకుంటారు అంటే అది అంటే ఆ ఎగ్జాంపుల్ అంతకుముందు అతని ఆమె భర్త ఉండు, మన పద్మక్క వాళ్ళ భర్త ప్రసాద్ అని ఉంటాడు.
చేయరు. అటెన్షన్ డైవర్షనా? హుహు.
అది కూడా ఒక టీం అప్సిపురం అప్సి కూడా అప్సిపురం అని ఉంటుంది అక్కడ, దాని నియరే.
హ్మ్. ఆ!
వాళ్ళు అట్లా డిసీవింగ్ చెప్తున్నా ఎగ్జాంపుల్ ఎట్లా ఉండేది అనేది. వాళ్ళు ఏం చేస్తారంటే మల్లాపూర్ మండలం అని దూరం ఉంటుంది, అది మన గోదావరి బోర్డర్లో ఉంటుంది. అక్కడ ఒకటి బ్లాస్టింగ్ చేస్తారు. చేసి అదేది మన అప్పుడు మనం టెలిఫోన్ మనం అప్పుడు ఇవి కాకుండా ఎక్స్చేంజ్ ఉంటుంది అక్కడ, దాన్ని బ్లాస్ట్ చేశారు అక్కడ.
ఎక్స్‌చేంజ్‌లు. అవును.
మనం ఏమనుకుంటాం, మనం అక్కడ ఉంటారని అక్కడికి వెళ్తాం కదా, మన అటెన్షన్ వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఏదైతే బ్లాస్టింగ్ చేసిండ్రో ఆ ఏరియాలో ఉండరు, చేసి మళ్ళీ మనం ఎక్స్పెక్ట్ చేయకుండా వేరే ప్లేస్కి వచ్చి ఉంటారు కరెక్ట్ ఆ నైట్ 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 వచ్చి, అంటే పోలీస్ కోంబింగ్ దొరకొద్దని.
హ్మ్. హుహు. అచ్చా!
మీకు అర్థమైంది?
అవును. అర్థమైంది.
జనరల్గా మనం ఏమనుకుంటాం, ఏడైతే అయిందో అక్కడ ఆ ఏరియాలో ఉంటారని అనుకుంటాం, కానీ ఆ ఏరియా రైట్ ఆపోజిట్లో వచ్చి ఉంటారు మన డిసీవ్ చేయడానికి.
అక్కడే ఉన్నారనుకుంటారు. ఆ! కానీ వాళ్ళు సేఫ్ జోన్‌కొచ్చేస్తారు. ఆహా!
మనం ఆ నాలెడ్జ్ ఉంటే అది మేము వేరే ఉంటుంది ట్రైనింగ్.
<chuckles> ఆ!
అది మనం ఇక్కడ అప్సి కూడా అప్సిపురం నేను వచ్చినాం మేము నేను మేము ఆడికి వచ్చిన తర్వాత వాళ్ళు యాక్చువల్గా మాకు మేము కోమ్ వేసుకొని ఉన్నప్పుడు జరిగినప్పుడు మాకు మాకు ఇక్కడ ఎక్స్చేంజ్ ఫైర్ కూడా అయింది ఇట్లా.
హ్మ్. హుహు.
ఇక్కడ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే పద్మ కానీ ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంటే అటెన్షన్ డైవర్షన్ చేస్తారు అంతే. అంటే ఒకవేళ కొంతమంది మీలాంటి ఆఫీసర్లు అటు కూడా ఇటు అటో పార్టీ ఇటో పార్టీ పంపించారు అనుకోండి అప్పుడు?
పంపిస్తారు, అక్కడ ఒక పార్టీ పంపిస్తారు. మేము కూడా ఏం చేస్తాం, అక్కడ ఒక పార్టీ పంపించి మళ్ళీ అసెస్ చేసుకుంటాం ఎటు రావడానికి ఉంటుందంటే.
హ్మ్.
అంటే అది మళ్ళీ మాకు ఆ లాజిక్ తెలిసిన తర్వాత మళ్ళీ అది మానుకుంటారు, లాజిక్ కాదు.
<laughs> అదేలే. ఓకే. తర్వాత అండి జగిత్యాల తర్వాత?
జగిత్యాల తర్వాత మనం నెక్స్ట్ తర్వాత కో కోరుట్ల వెళ్ళడం జరిగింది.
హ్మ్.
నేను కోరుట్ల నుంచి నెక్స్ట్ ప్రమోషన్ మీద ఇన్స్పెక్టర్గా హైదరాబాద్ రావడం జరిగింది. సిఐడిలో.
కోరుట్లో ఏం మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన?
కోరుట్లలో జరిగినప్పుడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది కీలకంగా.
ఫస్ట్ స్టార్ట్ అయింది. హుహు.
తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా పనిచేయడం జరిగింది. అది పీక్ అవర్స్.
అచ్చా! తర్వాత ప్రమోషన్‌తో ఇక్కడికొచ్చారు.
మేము కోరుట్లకు వచ్చే హైదరాబాద్కి వచ్చి సిఐడిలో ఒక టూ ఇయర్స్ చేసి తర్వాత మళ్ళీ బ్యాక్ కరీంనగర్ టూ టౌన్ ఇన్స్పెక్టర్గా పోయింది నేను.
హ్మ్. ఓకే. సార్, సీఐడీలో ఉన్నప్పుడు సూరి హత్య కేసులో భాను, ఆ కేసులో మీరు కూడా ఉన్నారు కాబట్టి భాను అనే వ్యక్తి ఎవరికి దొరకకుండా తిరిగాడు చాలా సంవత్సరాలు, దాదాపు నాకు తెలిసి రెండు మూడు సంవత్సరాలు అనుకుంటా. అప్పుడు డీజీ గారు కూడా ఎస్వి రమణమూర్తి గారు, డిఎస్పి మల్లారెడ్డి గారు, మీరు సెల్ ఫోన్ వాడకుండా వాడని వ్యక్తిని మీరు ఎలా ట్రాక్ చేశారండి?
అవును,
ఆయన బీదర్ వస్తాడు, కర్ణాటక వస్తాడు అని మెయిల్స్ ద్వారా ట్రాక్ చేశారు, ఎలా ట్రాక్ చేశారు?
మీరు అన్నది వాస్తవమే. ప్రతి మనిషి కూడా ఒక వీక్నెస్ ఉంటుంది. అంటే ఎన్ని రోజులు మాట్లాడుకుంటూ ఉంటాడు? ఒక టూ, నాకు తెలిసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అతను కన్వర్సేషన్ అంటే కన్వర్సేషన్ చేయలే, ఫోన్లో ఎవరితో మాట్లాడలేదు.
అవును, చాలా దూరంగా ఉన్నాడు, లేడే అనుకున్నారు కదా. ఉమ్.
అంటే అతను ఇక్కడ పబ్లిక్ ఫోన్స్ వాడి పబ్లిక్ బూత్ నుంచి వాడాడు, ఫోన్స్ వాడిండు.
ఉమ్.
అంటే తన దగ్గర నుంచి ఇది కాకుండా మాట్లాడి ఫైనల్గా ఏంది, ఏదో ఒక రోజు మనిషి ఎంత ప్రికాషన్ పెట్టుకున్నా డిసిప్లిన్ ఏదో ఒక రోజు తప్పుతాడు. అట్లే ఆయన కూడా ఒక రోజు డిసిప్లిన్ తప్పిండు.
చెప్. ఉమ్.
తప్పి అది
ఎలా తప్పాడండి? ఆ, సరే, రివీల్ చేయొద్దులేండి.
అది ఎందుకంటే మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కానీ ప్రాబ్లం ఉండే కాబట్టి ఆ మనిషి అంటే ఎన్ని రోజులు డిసిప్లిన్గా కాన్సన్ట్రేషన్ ఉంటాడు, ఏదో ఒక రోజు ఎవరైనా ఒక చిన్న తప్పు ఉంటుంది.
అంటే అన్ని రోజులు ఆయన మీద మీరు అబ్జర్వేషన్ ఉందా?
Complete police complete complete observation ఉంటుంది. అప్పుడు పోలీస్ మీద కూడా విమర్శలు వచ్చినాయి.
ఉమ్, అంటే నేను తప్పించుకున్నాను అనుకున్నా,
అప్పుడు మీరు చూసి ఉంటారు, అప్పుడు ఏది ఎన్ని రోజులు పట్టుకోలేకపోతున్నారు police, police two and half years not a small period, చాలా పెద్ద పీరియడ్ మనకి అది.
అవును, బాను దొరకడా? ఉమ్.
కానీ ఫైనల్గా ఒకరోజు తప్పు చేసిండు. వాళ్ళు దూరం ఉన్న వాళ్ళకి కాంటాక్ట్ అవుతారు ఫస్ట్.
అంటే రెండున్నర సంవత్సరాలు ఆయన, ఆయన మీద అబ్జర్వేషన్ ఉంది.
ఉన్నది ఎప్పుడు ఎవ్రీడే ఉంటుంది, not only one day, single day కూడా.
అంటే ప్రతి కేసులో అలాగే ఉంటుంది సార్, లేదు కేవలం ఇటు సెన్సేషన్ కేసులో ఉంటుందా?
ప్రతి కేసులో కూడా మనం అక్యూని పట్టుకోవాలన్నప్పుడు రోజు అబ్జర్వేషన్ పెడితేనే ఆ పోలీస్ ఆఫీసర్ సక్సెస్ అవుతారు.
ఉమ్.
ఎవరైతే పెట్టకపోతే అప్పుడు సక్సెస్ అంతే కదా.
ఇంకా దొరకడు అని వదిలి పెడితే ఇంకంతే.
మనం టెక్నికల్గా ఉండాలి.
కానీ సాధారణ మీ దగ్గర ఒక
తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ వాళ్ళందరినీ కూడా అబ్జర్వేషన్ పెట్టుకోవాలి మనం, ఎందుకంటే
సాధారణంగా మీ దగ్గర ఒక టర్మ్, ఒక ఇష్యూ ఉంటుందండి. ఎలా అంటే ఒక నేరం చేసిన వ్యక్తి మరో నేరం చేసి దొరుకుతాడు, ఏమి చేయకపోతే దొరకడం ఉంటుంది. మరి భాను ఆ తర్వాత ఏ నేరం చేయలేదు కదా, మరి ఎందుకు ఆయన మీద అబ్జర్వేషన్ ఉంది?
అంటే ఇప్పుడు మన పాత నేరం, ఇప్పుడు ఒక అతను మర్డర్ చేసిన తర్వాత అతన్ని పట్టుకోకపోతే ప్రజల్లో కూడా పోలీస్కి ఏముంటుంది, పోలీసు వైఫల్యమే కదా.
అవును
అతను పట్టుకొని ఏదైతే కోర్టు ముందు ప్రవేశపెట్టి కోర్టు ద్వారా శిక్ష పడేటట్టు చేశారు కాబట్టి ప్రజల్లో నమ్మకం, విశ్వాసం పోలీస్ శాఖ మీద ఉంటుంది. మనం తర్వాత చేయకపోవచ్చు, కానీ అది చేసిన దానికి మనం ఏదైతే చేసిండో దానికి చట్ట ప్రకారం చర్య తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా.
సార్, ఆయన ఒక తప్పు చేశాడు, ఆ తప్పు తర్వాత ఆయన కర్ణాటక వచ్చాడు, అంతా వాస్తవం అంటారా?
కరెక్టే కదా అది. Various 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 states move అయిండు తర్వాత, అది తెలుసు నాకు.
Bidar area
నేను కూడా అసిస్ట్ చేసినప్పుడు మేము ఉన్నాం.
అంటే అది రివీల్ చేయకూడదు, ఆల్రెడీ కన్వెక్షన్ వచ్చింది కదా.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అంటే కొన్ని అంటే కొన్ని విషయాలు చెప్పొచ్చు, అన్ని విషయాలు కూడా ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ అన్ని మనం బయటకు చెప్తే ఏమవుతుందంటే అవి నేరస్తులు నేర్చుకునే అవకాశం ఉంటుంది.
కన్వెక్షన్
దాంతో ఏంటంటే మళ్ళీ నేరస్తులు మనం పట్టుకోవాలంటే ఇంకో ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అంటే మీరు అంటున్నారు, కొంతమంది ఆఫీసర్లు అంటారు కొత్త నేరాలు వారు ఎంత ముందుకెళ్తే అంత పరిగెడతాం మేము కూడా అంటుంటారు.
కరెక్ట్. నేను అదేమంటే మనం రివీల్ చేయకూడదు కదా. మీరు అన్నది నిజమే. నా స్కిల్స్ అన్నీ కూడా నేను ఎట్లా, నేను మా పోలీస్ శాఖ ఎట్లా పట్టుకుంటుంది, మా పై ఆఫీసర్, నేను ఒక్కనే కదా, నా ఒక్క బ్రెయినే ఉండదు కదా.
అవును,
వాళ్ళందరూ కూడా టీమ్స్ డివైడ్ చేస్తారు, చేసి వేరియస్ టీమ్స్ అప్పుడున్న మనకు టెక్నికల్గా ఏమేమి ఉన్నాయి తర్వాత అవన్నీ కూడా అది అట్లా ఆ విధంగా మనం అంతే అంతే అడ్వాంటేజ్ తీసుకుంటారు వాళ్ళు.
అచ్చా, అదే రివీల్ అవసరం లేదండి, మీరు చెప్పింది కూడా కరెక్టే. అక్యూజ్డ్ మరి ముందుకెళ్తాం. అవును సార్, అక్కడ సిఐడి నుంచి మీరు మళ్ళీ తిరిగి కరీంనగర్ వచ్చారు.
మనం మళ్ళీ కరీంనగర్ వచ్చాను నేను.
ఎక్కడికి వచ్చారు?
కరీంనగర్ టూ టౌన్ ఇన్స్పెక్టర్గా వెళ్ళాను నేను.
ఓకే, అప్పుడు ఎవరండి ఎస్పీ గారు?
అక్కడ ఒక త్రీ ఇయర్స్. అప్పుడు మాకు ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు శివకుమార్ గారు ఉన్నారు సార్, తర్వాత జోయల్ డేవి సార్ ఉన్నాడు, తర్వాత కమల్ హాసన్ రెడ్డి గారు ఉన్నారు. అట్లా ముగ్గురు పీరియడ్ చేసిన నేను.
ఓకే,
ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ చేసిన కరీంనగర్ టూ టౌన్ ఇన్స్పెక్టర్.
మూడు సంవత్సరాల కరీంనగర్లో మీకు ఏముందండి మా మీ మార్క్?
మా మార్క్ అంటే కరీంనగర్ టూ టూ టౌన్లో అంటే ఫస్ట్ అప్పుడు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో వెళ్ళింది మళ్ళీ. అప్పుడు ఫస్ట్ రెండు స్టేట్స్ సపరేట్ అయ్యి గవర్నమెంట్ ఫామ్ కావడం జరిగింది. మీరు అన్నట్టు చాలాసార్లు కేసెస్ అడిగారు. ఇప్పుడు నేను ఇప్పుడు వరకు ఎక్స్ట్రీమిజం, ఈ ఫైటింగ్ ఇవి చెప్పాను, ఇప్పుడు మామూలుగా జనరల్ పోలీసింగ్ చెప్తున్నా ఇక్కడ నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేసు అంటే మహిళలు ఎలా ఉంటారు అనేది మనం చూడొచ్చు. మన భారతీయులు కానీ ఉమెన్ ఎలా ఉంటారు, ఎట్లా భర్తలను ప్రొటెక్ట్ చేస్తారు, ఒక చిన్న లైవ్ కేసు చెప్తే ఎగ్జాంపుల్. ఒక కేసులో ఒక ఆమె అక్కడ గ్యాస్ నూనె అంటారు కృష్ణని, నువ్వు ఆ గ్యాస్ నూనె పోసుకుని అంటే అంటించుకున్నది, తనే సెల్ఫ్ అంటించుకుంది, హాస్పిటల్లో అడ్మిట్ అయిందని చెప్పి మా దగ్గర ఉండే ఒక ఏఎస్ఐ వెళ్ళారు. వెళ్ళి నైట్ అయింది కదా, అతను పోయి ఎగ్జామిన్ చేసి ఆమె స్టేట్మెంట్ తీసుకుంటే ఆమె కూడా చెప్పింది, ఎస్ నేనే వన్ రూమ్లోకి వెళ్ళినా, వెళ్తే నే అది యాక్సిడెంటల్గా అంటుకుందని చెప్పింది ఆమె.
హ్మ్. అంటే డీడీ అదే వచ్చింది.
అదే అదే చెప్పింది. తర్వాత మేము జనరల్గా ఏంటంటే మేము రిక్వెస్ట్ ఇస్తాం, మేజిస్ట్రేట్ గారు కూడా ఇస్తాం, ఎందుకంటే ఉమెన్ కాబట్టి with in seven years marriage ఉంటే ఆటోమేటిక్గా డీడీ రికార్డ్ చేయించింది.
అవును. ఆ! అదే డీడీ రికార్డ్ చేస్తారు.
మేజిస్ట్రేట్ కూడా ఆమె అదే చెప్పేసింది. నాకెందుకో డౌట్ వచ్చింది నాకు. ఈవెన్ అంటే ఒక మేజిస్ట్రేట్ స్టేట్మెంట్ రికార్డ్ అయితే మేము జనరల్గా డిపెండ్ అవుతారు మా వాళ్ళు.
హ్మ్.
నేనేం చేసిన అది ఎందుకు ఒకసారి విజిట్ చేస్తాను నేను, నాకు ఆ రోజు మార్నింగ్ బై విజిట్ చేసి నేను ఆ సీన్ ఆఫ్ చూస్తే నాకు ఆమె ఏమని చెప్పింది, వంట రూమ్లో అని చెప్పింది వీళ్ళ స్టేట్మెంట్లో. కానీ అక్కడ మనం ఫిజికల్గా అబ్జర్వేషన్ ఉంటుంది మాది కూడా.
హ్మ్.
అబ్జర్వేషన్ అక్కడ చూస్తే ఏమనిపించింది నాకు, అది వంట రూమ్లో జరగలేదు, ఆమె బెడ్రూమ్లో జరిగింది.
హ్మ్. హ్మ్.
జరిగిందంటే నాకు డౌట్ వచ్చింది. వచ్చి నేను ఆమెను పోయి మళ్ళీ పోయి నేను ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఏమమ్మా నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఎందుకు అట్లా ఇట్లా జరగలేదు ఇది అడిగిన. అడిగితే అప్పుడు కొంచెం ఏడ్చుకుంటా చెప్పింది, ఎస్ నిజమే సార్, మా భర్తనే పోసి ఇది చేసిండు అడ్డు పెట్టిండు, కానీ నా పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ పోతుంది, నేను చనిపోయినా పర్వాలేదు ఎట్లేం బతక నేను, మళ్ళీ ఆ భర్త కూడా వెళ్ళిపోతే పిల్లలు చూసుకునేటోళ్ళు ఎవరనుకొని.
అబ్బా! హ్మ్.
అప్పుడు మనకేమనిపిస్తుంది అప్పుడు నిజం కూడా నాకు కూడా ఫీల్ అనిపించింది బాగా.
అవును. అయ్యో! ఆవిడ చనిపోతూ కూడా భర్త గురించి ఆలోచించింది. అంటే పిల్లలు కరెక్ట్ ఆవిడ చెప్పింది చనిపోతే భర్త జైలుకి వెళ్తే పిల్లలు అనాథలు అవుతారు.
ప్రొటెక్షన్ చేసుకుంది అది. అవును, కానీ నేను దాన్ని కరెక్టే మానవీయ కోణం చూడొచ్చు.
మరి మీరేం చేశారండి?
కానీ అప్పుడు వాళ్ళ ఆ చిన్న పిల్లలు ఉంటారు ఇద్దరు, ఒకడు థర్డ్ క్లాసు, ఇంకొక అతను మోస్ట్లీ ఫోర్త్ క్లాస్ ఉన్నాడు, చిన్నపిల్లలు ఇద్దరు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని ఎగ్జామిన్ చేసిన నాకున్న డౌట్ ప్రకారం నేను అంటే సైంటిఫిక్ అబ్జర్వేషన్ చేసిన, చేస్తే అది అది జరగలేదు. ఇప్పుడు కన్ఫర్మ్ చేసింది. వాళ్ళ సిస్టర్ కూడా అక్కడ ఉన్నది, ఆ సిస్టర్కి కూడా ఆమె రివీల్ చేయలే నేను అడిగిన దాకా కూడా.
హ్మ్.
సిస్టర్కి అప్పుడు చెప్పిన తర్వాత మాట్లాడుకున్నారు, ఇది జరిగిందని సంఘటన బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఏమంటే వచ్చి పిల్లల్ని కూడా దానికి కొరాబరేట్ చేయాలి కాబట్టి పిల్లల్ని కూడా ఎగ్జామిన్ చేసిన. చేస్తే వాళ్ళు కూడా చెప్పారు, మా మదర్కి ఫాదర్కి గొడవ అయింది. గొడవ అయిన తర్వాత నాకు కిచెన్లో పోయి ఆ కిరసనాయిల్ తీసుకొచ్చి ఇక్కడ పోసి ఆ బెడ్రూమ్లో అంటించిండు. అంటించిన తర్వాత ఇక్కడ జరిగిందని ఆ పిల్లలు కూడా చెప్తారు.
హ్మ్.
చిన్నపిల్లల్ని ఎగ్జామ్ వాళ్ళకి ఏం తెలియదు కదా, చిన్నపిల్లలు న్యాచురల్ ఏం జరిగిందో చెప్తారు.
హ్మ్.
వాళ్ళిద్దరు స్టేట్మెంట్లు తర్వాత నేను రీ రీ ఎగ్జామిన్ చేసి మళ్ళీ అతన్ని వాళ్ళ భర్తను అరెస్ట్ చేయడం జరిగింది. చేసి నేను ట్రయల్ కూడా జరిగింది. ట్రయల్ జరిగింది, అతను అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. ట్రయల్లో కన్సర్న్డ్ కోర్టు కూడా అతని లైఫ్ కన్విక్షన్ ఇచ్చింది.
హ్మ్.
ఇది కన్విక్షన్ చేసి ఆమె చనిపోయింది, చనిపోయింది.
కానీ ఆమె బతికుందా? చనిపోయిందండి ఆవిడ? అయ్యో! సార్ మరి ఆవిడ మీరు ఇక్కడ పోలీసింగు, ఇక్కడ మనకి మానవీయ కోణం.
<laughs>
దేనికి ప్రయారిటీ ఇచ్చారంటే పోలీసింగ్‌కి ఇచ్చారు. కానీ మరోవైపు
కరెక్ట్ అయినప్పుడు నేరాన్ని మనం అట్లా చేయకపోతే ఇప్పుడు సమాజానికి ఏం మెసేజ్ పోతుంది?
హ్మ్.